ఇక్కడ చూసినారా, బద్ధకం నా ఒంటి నిండా పూనిందనమాట. ఎందుకు అంటే ఇన్ని రోజులు ఫ్రీగా ఉన్నా అనమాట. టిఫిన్ లేదు, టిఫిన్ అంటే బయట పనులు చేయడం లేదు, ఇంట్లో పని వరకు వండుకున్నానా తిన్నామా అన్నట్టున్నాను. ఈరోజు అయితే ఆ బద్ధకం మొత్తం పక్కన పెట్టేసి పని అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక రేపటి నుంచి టిఫిన్ అయితే పెట్టేస్తాను అనమాట. ఎలా రెడీ చేస్తాను ఏంటా అన్నది ఈ వీడియోలో చూద్దాము, ఓకేనా? పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి నేను కూడా హాలిడే తీసుకున్నట్లే అనిపిస్తుంది. ఇది చూడండి, మొత్తం చాలా బద్ధకం అయిపోయినా రోజు రోజుకి. ఎందుకంటే చేస్తే చేస్తే ఎక్కువ పని చేసేస్తా, లేదు అంటే బద్ధకంగా అనిపిస్తుంది. బద్ధకంగా అనిపించినప్పుడైతే ఏం చేయను, రెస్ట్లో ఉంటా అనమాట. చూడండి, మొత్తం వీటన్నిటిని పెట్టేసి స్టవ్ కూడా కడగలేదు, చూద్దాం అంతా క్లీన్ చేసి మళ్ళీ వీడియో పెట్టేస్తా. అయితే రేపు టిఫిన్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా అన్నా కదండి, అయితే కొంచెమే పెడుతున్నా అనమాట. బిగినర్స్ ఎలా అయితే స్టార్ట్ చేస్తారో అదేవిధంగా కొంచెమే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయింది టిఫిన్స్ పెట్టడం బంద్ చేసి, అదే ఆలోచిస్తున్నా కొంచెం క్వాంటిటీలో పెడదాము. మళ్ళీ ఏంటంటే ఎక్కువ మిగిలిపోతే మళ్ళీ మనకే కదా చేసిన శ్రమ, అలాగే కొన్నవి ఐటమ్స్ చాలా ఇదైపోతుంది. అలా కాకుండా కొంచెమే స్టార్ట్ కొంచెమే పెడతా అనమాట. చూసారా, ఇక్కడ అన్నీ వన్ బై వన్ క్లీన్ చేస్తున్నా. పిల్లలైతే ఫుల్ గోలగోల చేస్తున్నారు, అందుకే ఈ వీడియో స్పీడ్ పెట్టేసిన అనమాట. చూసినారా, ఇలా ఉంది మా ఇంట్లో పరిస్థితి. చూడండి. Thank you. First అయితే ఇటువైపు క్లీన్ చేసి అవైతే ఇటువైపు జరిపేసిన అనమాట. తీసి ఫస్ట్ తీసి జరిపేసినాను. ఇప్పుడు స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది, చూసినారు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నా, అంట్లన్నీ కడిగేస్తున్నా. ఎందుకంటే ఫస్ట్ అంట్లు కడిగినాము అంటే ఆడ ప్లేస్ సరిపోదు. అదే స్టవ్ క్లీన్ చేసి పక్కకు పెట్టినామంటే మనము ఈ అంట్లన్నీ కడిగేసే వరకు ఆ స్టవ్ కూడా ఆరిపోతుంది, మనం వంట కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసినారా, టైం అనేది కలిసి వస్తుంది. ఇప్పుడే బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టేసిన, బియ్యము ఇడ్లీ రవ్వ. రేపు పొద్దున అయితే టిఫిన్స్ అయితే స్టార్ట్ చేద్దామనేసి. ఇక్కడ చూడండి, ఇప్పుడు అంట్లన్నీ క్లీన్ చేసే వరకు మనకి స్టవ్ రెడీ అయిపోతుంది వంట చేసుకోవడానికి. ఈరోజు నాకు పనులన్నీ చకచక అయిపోతున్నాయి. ఎందుకు అంటే ఇంకా రేపటి నుంచి టిఫిన్స్ స్టార్ట్ చేస్తున్నాను, హ్యాపీ అనిపిస్తుంది. నార్మల్గా అయితే ఎనిమిది పది నెలల నుంచే మా ఆయన చిన్న పెద్ద విషయానికి మాటి మాటికి అడగట్లేదు పైసలు, ఇప్పుడైతే అడగక తప్పట్లేదు. ఇక రేపటి నుంచి ఇంకంత అవసరం ఉండదు. మీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు ఇక్కడ చూడండి ట్యాప్స్ ఎలా ఉన్నాయి, మొత్తం వాటర్ మార్కలు ఉన్నాయి కదా. ఇవన్నీ పోయి నీట్గా కొత్త ట్యాప్స్ లాగా చేద్దాము, సరేనా? ఇప్పుడే చేసి చూపిస్తాను, ఓకేనా? ఇంతకుముందు ట్యాప్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా.
అవునండి, ఇది నిజం. బట్టల సోపు అలాగే రఫ్ పీసు, స్టీల్ పీసు ఇలా తీసుకొని మనం ఒకసారి గట్టిగా ప్రెస్ చేసి, మనం అంట్లు తోమినట్టే కొంచెం గట్టిగా ప్రెస్ చేసి తోమినాము అంటే మంచిగా నీట్గా పోతుంది. అది ఒక్కసారికి పోలేదు అంటే మళ్ళీ సెకండ్ రౌండ్ కూడా మళ్ళీ అట్లే చేయండి, ఇంకా మొత్తం బాగా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను రబ్బర్ బ్యాండ్లు ఇక్కడ వేసి పెడతాను. ఎందుకు అంటే ఏదైనా టక్కున అవసరం వచ్చినప్పుడు ఇక్కడ అనుకో రెడీగా ఉంటే ప్లస్ ఎవరికి అడ్డం ఉండదు, అందుకని ఇక్కడ వేసి పెడతా. తోటకు తోటకూరకి ఏదైనా వస్తాయి కదా, తోటకూరకి ఆకుకూరలకి ఇలాంటి రబ్బర్ బ్యాండ్లు వస్తాయి, అవన్నీ నేను ఇక్కడ వేసి స్టోర్ చేసి పెడతాను అన్నమాట. ఇక చూడండి, ఇంక ఇప్పుడు మళ్ళీ బియ్యం అది దోశ పిండి రుబ్బాలి. ఫైనల్గా అయితే కిచెన్ క్లీన్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇవి రుబ్బి పెట్టుకోవాలి. మార్నింగ్ టిఫిన్స్కి అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. పప్పులు నానబెట్టి బియ్యం పప్పులు, ఇంకా మిర్చి తోడుమెలు తీసేసి కడిగి, అలాగే పల్లీలు, ఇంకా టమాటా చట్నీ కోసం టమాటా, కొన్ని పండు మిర్చి ఉంటే వేసాను, మళ్ళీ కారం పొడి వేయాలి ఈ చట్నీకి అయితే. అయితే ఇక్కడ పల్లీలు వేపుకుంటున్నా, చిన్నగా ముగ్గేసా, బాగుందా? అయితే ముగ్గు పొడితో వేస్తే మా పిల్లలు మాటి మాటికి చెడిపేస్తున్నారు, అందుకే చాక్ పీస్తో వేసినాను. ఇక్కడ పల్లీలు ఏం చేస్తా అంటే నేను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తాను అనమాట. అప్పుడు టేస్ట్ మంచిగా వస్తుంది చట్నీ. అందుకనేసి నేను చాలా లో ఫ్లేమ్లో పెట్టి, అసలు పైకి చూడ్డానికి పల్లీలు వేగనట్టే ఉంటాయి కానీ ఆ లోపలైతే మంచిగా వేగిపోయి చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కానీ తిన్నప్పుడు కానీ చాలా బాగుంటుంది పల్లీలు. ఇక్కడ మార్నింగు అన్నీ అంటే మార్నింగ్ అవ్వదు కదా, అందుకనేసి నైట్ ఏమేమి పనులు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలో అవన్నీ చేసేసి పెడతాను, లేదు అంటే కష్టము. ఇంతలోపల మళ్ళీ నేనేం చేస్తున్నా, వన్ మంత్ అయిపోయింది దగ్గర దగ్గర ఈ స్కూటీ సరిగ్గా తీయక, అందుకనేసి మొత్తం దుమ్ము దుమ్ము పట్టింది అనేసి స్కూటీ కడగని పోతుంటే మా ఆయన ఏం చెప్పిండు, ఆయన బండి కడగమని కూడా ఒక పని అప్పచెప్పిండు.
పండు అయితే చిన్నోడు వాళ్ళ నాన్న బండి కడుగుతాడంట, నేనైతే నా స్కూటీ కడుగుతున్నా. ఇక రేపటి నుంచి టిఫిన్స్ పెట్టడానికి కోసం ఇంత పనులు ఉంటాయి మరి. స్కూటీ కడగడం అయితే అయిపోయింది, అంబ్రిల్లా కూడా పెట్టేసిన స్కూటీకి. ఇక్కడ మా ఆయన బండి కడగమని ఇంకో పని అప్ప చెప్పేసిండు. ఇక అది కూడా అయిపోయింది, పనిలో పని రెండే అయిపోయినాయి.
మార్నింగ్ లేచినాను, టైం అయితే ఫోర్ థర్టీ అయింది. కొంచెంగానే పెట్టుకున్న పిండి, ఎందుకంటే అయిపోకపోతే పెద్ద ప్రాబ్లం ఉండొద్దని. అయిపోతే తొందరగా వస్తాం కానీ అయిపోలేదనుకో మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాలి కదా. ఇంకో చూడండి మార్నింగ్కి ఇలా ఉంది, బాగుందా? ఇది ఇక్కడ చిన్న ముగ్గు. Thank you. ఇది ఇక్కడ చిన్న. ఇక్కడ ఏమేం చేసినామో చూద్దాము. అయితే అంట్లో కొంచెం ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. ఇక్కడ దోశ, ఓకే. అడుగునైతే ఊతప్పం ఉన్నాయి, సారీ ఊతప్పం ఉన్నాయి అడుగున.
ఈరోజు బోండా పెట్టలేదు. ఇక్కడైతే వైట్ చట్నీ ఇది డబ్బాలో వేసుకొని వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి రెడ్ చట్నీ, టమాటా, ఎండుమిరపకాయలు వేసి, అట్లా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ, వేడి వేడిగా ఇడ్లీ. ఇంకొక రెండు ప్లేట్లు ఉంది, రెండు ప్లేట్లు అయింది లాస్ట్లో. ఈ రెండు ప్లేట్లు అటు పెట్టేసా, రెండు ప్లేట్లు ఇక్కడ ఉంది. ఇది చూడండి, ఒకటి తక్కువే ఉంది రెండు ప్లేట్లకి. ఇక్కడైతే పిల్లల కోసం క్యారెట్ రైస్ చేసా, కొంచెమే కొంచెం మిగిలింది. ఇది చూడండి, పిల్లలు అయితే రెడీ అవుతున్నారు, ఇద్దరు స్నానం చేస్తున్నారు. ఇక్కడైతే పిల్లల కోసం చట్నీ తీసిన, ఇక్కడ రైస్ అయింది. Thank you. ఈరోజు అయితే నలుగురు ఐదు మంది వచ్చి నా దగ్గర ఆగి, మీరు పెడుతున్నారా, మీరు మానేశారనుకున్నా, వన్ మంత్ నుంచి పెట్టట్లేదు కదా, ఇప్పుడు ఆల్రెడీ తిన్నాము, రేపు వస్తామని చెప్పిపోయినరు. చాలా హ్యాపీ. నేను వచ్చేసరికి అయితే ఇంకొంచెం లేట్ అయింది. ఇంకా మార్నింగ్ అన్నం ఉంది కదా అని చెప్పేసి వేడివేడిగా వంకాయ టమాటా పచ్చిమిర్చి వేసి కర్రీ చేశాను. ఇదైతే మా ఆయనకి ఎగ్స్. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మిగిలిన కొంచెం క్యారెట్ రైస్ ఉంది, వాళ్ళకి బాక్స్ పెట్టంగా కొంచెం మిగిలింది, అట్లే వెళ్ళిపోయినా. ఇది మార్నింగ్ చట్నీ చేసి అట్లే ఆయనకి ఇడ్లీ ఉంచాను, ఇంకా మిగిలిచ్చింది దాంట్లో కూడా. ఇక్కడైతే అన్నం. ఇంతే ఈ video. Thank you for watching. Bye bye.